Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీకు అరచేతిలో పుట్టుమచ్చ ఉందా? అరచేతిలో పుట్టుమచ్చ ఎక్కడుంటే ఎలాంటి ఫలితం వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే అరచేయి చూసుకున్నప్పుడు ఈ చూపుడు వేలు కింద ఎవరికైనా పుట్టుమచ్చ ఉంటే కనుక వాళ్ళకి గవర్నమెంట్ సెక్టార్లో జాబ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా గవర్నమెంట్ సెక్టార్ జాబులు రాయండి. మగవాళ్ళైతే కుడి చేయి చూసుకోండి, ఆడవాళ్ళైతే ఎడం చేయి చూసుకోండి. మీ చేతిలో చూపుడు వేలు కింద పుట్టుమచ్చ ఉంటే ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగము, ఉన్నత స్థాయి, అధికార దర్పము ఇవన్నీ కూడా ఉండేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే కుడి చేతిలో కనుక ఆ పుట్టుమచ్చ చూపుడు వేలు కింద ఉంటే గవర్నమెంట్ సెక్టార్లో బ్రహ్మాండంగా రాణిస్తారు. ఎడమ చేతిలో చూపుడు వేలు కింద పుట్టుమచ్చ ఉన్నా గవర్నమెంట్లో రాణిస్తారు, కానీ వాళ్ళు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి లక్షణం ఉంటుంది. అలాగే ధనము పలుకుబడి మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి. అందరూ తమ మాట వినాలని భావిస్తూ ఉంటారు. కాబట్టి చూపుడు వేలు కింద పుట్టుమచ్చ ఉండటం ఏ చేతిలో అయినా మంచి ఫలితాలనే ఇస్తుంది. అలాగే ఎవరికైనా సరే మధ్య వేలు కింద పుట్టుమచ్చ ఉంటే ఏం జరుగుతుంది? కుడి చేతిలో కానీ ఎడం చేతిలో కానీ మధ్య వేలు కింద పుట్టుమచ్చ ఉంటే వాళ్ళు శ్రమతో కూడిన వృత్తులు స్వీకరిస్తారు. అంటే వాళ్ళ కెరీర్ ఎలా ఉంటుందంటే ఎప్పుడు హార్డ్ వర్క్తో ఉంటుంది. హార్డ్ వర్క్తో సక్సెస్ సాధించేటటువంటి కెరీర్సే వాళ్ళు ఎక్కువగా తీసుకుంటారు. తల్లిదండ్రుల ఆస్తిపాస్తులు ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. బంధువులతో మాట్లాడేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అంటే మధ్య వేలు కింద పుట్టుమచ్చ ఉండటం అంత మంచిది కాదు. ఎందుకు మంచిది కాదు? ఎందుకు మంచిది కాదంటే వాళ్ళకి ఆస్తిపాస్తులు ఉన్నాయనుకోండి, ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఒకవేళ మీకు అలాంటి పుట్టుమచ్చ ఉంటే ఆస్తులు ఎక్కువ ఖర్చు పెట్టకండి, అవి తరిగిపోతాయి. అలాగే రిలేషన్స్తో కూడా జాగ్రత్తగా ఉండాలి. బంధువులు ఎవరు వచ్చినా సరే ఓపెన్గా మాట్లాడకండి, జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి. బంధువుల వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరికైనా సరే ఉంగరం వేలు కింద పుట్టుమచ్చ ఉందనుకోండి, వాళ్ళకి ఆశలు ఎక్కువగా ఉంటాయి. కుడి చేయి కానీ ఎడం చేయి కానీ ఉంగరపు వేలు కింద పుట్టుమచ్చలు ఉంటే ఆశలు ఎక్కువగా ఉంటాయి. ఎన్నో పనులు చేయాలని అనుకుంటారు. ఏ పని ప్రారంభించినా సరే ఆ పని పూర్తయిపోయేలోపు మనస్సు ఇంకొక పని మీదకు వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ జీవితంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవితాన్ని గడపగలుగుతారు. లైఫ్లో ఇబ్బందులే ఉండవు. కానీ ఉంగరం వేలు కింద పుట్టుమచ్చ ఉన్న వాళ్ళకి ఒక పని మీద స్ట్రాంగ్గా ఉండదు. ఒక పని మొదలు పెడతారు, కొన్నాళ్ళు చేస్తారు, అది పూర్తయ్యేలోపు ఇంకో పనిలోకి వెళ్తారు, దాన్ని కొన్నాళ్ళు చేస్తారు, మళ్ళీ ఇంకో దానిలోకి వెళ్తారు. మనస్సు చంచలంగా ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఉంగరపు వేలు కింద పుట్టుమచ్చ కూడా అంత గొప్పగా ఏముండదు. కానీ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉండవు, హాయిగా లైఫ్ గడిచిపోతూ ఉంటుంది. కానీ దేని మీద ఫోకస్ ఎక్కువ ఉండదు. అలాంటి వాళ్ళు ఫోకస్ పెంచుకునే ప్రయత్నం చేయాలి.
అలాగే చిటికెన వేలు కింద పుట్టుమచ్చ ఉంటే మాత్రం చాలా మంచిది. ఎందుకంటే చిటికెన వేలు కింద పుట్టుమచ్చ ఉన్న వాళ్ళకి మంచి లైఫ్ పార్ట్నర్ వస్తారు. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కుడి చేతి కింద కానీ ఎడం చేతి కింద కానీ చిటికెన వేలు కింద పుట్టుమచ్చ ఉంటే మాత్రం ఖచ్చితంగా లైఫ్ పార్ట్నర్ చాలా అనుకూలంగా ఉంటారు. మంచి లైఫ్ స్పాన్ ఉంటుంది, ఆయుర్దాయం బాగుంటుంది. అలాగే ఎందులోనైనా చాలా టాలెంటెడ్గా ఆలోచించి ప్రాబ్లమ్ సాల్వ్ చేసే ఎబిలిటీ ఉంటుంది. కాబట్టి ఎక్కడ వర్క్ చేస్తున్నా సరే వాళ్ళ క్రియేటివిటీతో ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయగలుగుతారు. క్రియేటివిటీ బాగుంటుంది, లైఫ్ పార్ట్నర్ ఎక్సలెంట్. అలాగే లైఫ్ పార్ట్నర్ కూడా అనుకూలంగా ఉంటారు, వాళ్ళతో పెద్ద ప్రాబ్లమ్స్ ఏవి ఉండవు. కాబట్టి కుడి చేతి చిటికెన వేలు కింద కానీ ఎడం చేతి చిటికెన వేలు కింద కానీ మచ్చ ఉంటే అది అనుకూల ఫలితాలనే ఇస్తుంది. అలాగే బొటన వేలు కింద పుట్టుమచ్చ ఉంటే ఏం జరుగుతుంది? కుడి చేతి బొటన వేలు కింద కానీ ఎడం చేతి బొటన వేలు కింద కానీ పుట్టుమచ్చలు ఉన్నట్లయితే పెద్దగా ధనవంతులు కాలేరు, కానీ పిత్రార్జిత ఆస్తులు మాత్రం వస్తాయి. డబ్బుకైతే ఎలాంటి లోటు ఉండదు, హాయిగా జీవితం గడిచిపోతూ ఉంటుంది. కల్లా కపటం లేని వ్యక్తులుగా జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. వృత్తిలో అధికారుల దగ్గర నమ్మకంగా ఉంటూ ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు. సినిమా వ్యాపారం బాగా కలిసి వస్తుంది, నటన కలిసి వస్తుంది. కాబట్టి అందరూ కూడా మీ కుడి చేయి కానీ ఎడం చేయి కానీ చూసుకోండి. కుడి చేతిలో బొటన వేలు కింద కానీ ఎడం చేతిలో బొటన వేలు కింద కానీ పుట్టుమచ్చ ఉంటే ఒకసారి టీవీ ఆర్టిస్ట్గా కానీ సినిమా ఆర్టిస్ట్గా కానీ ట్రై చేయండి. కళారంగంలో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎవరికైనా సరే చిటికెన వేలు కింద బాగా కింద భాగం అంటే మరీ చివర, దీన్ని చంద్రస్థానం అంటారు, ఇక్కడ పుట్టుమచ్చ ఉందనుకోండి, అటువంటప్పుడు మాటకారితనం ఎక్కువగా ఉంటుంది. లాటరీలు, గుర్రపు పందాలు, గ్యాంబ్లింగ్, బిట్ కాయిన్ ఇలాంటి వాటి వల్ల ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆకస్మిక ధనప్రాప్తి యోగం ఉంటుంది. కాబట్టి కుడి చేతి చిటికెన వేలు క్రింద చిటికెన వేలు క్రింద వెంటనే పుట్టుమచ్చ ఉంటే లైఫ్ స్పాన్ బాగుంటుంది, లైఫ్ పార్ట్నర్ బాగుంటుంది. అలా కాకుండా కుడి చేతి చిటికెన వేలు కింద బాగా కిందకి అంటే ఇక్కడ చంద్రస్థానం దగ్గర ఉంటే మాత్రం పుట్టుమచ్చ అన్ఎక్స్పెక్టెడ్గా మనీ వస్తుంది. ఎడం చేతిలో అయినా సరే ఎడం చేతి చిటికెన వేలు కింద వెంటనే పుట్టుమచ్చ ఉంటే లైఫ్ పార్ట్నర్ బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది, లైఫ్ స్పాన్ బాగుంటుంది. ఎడం చేతి చిటికెన వేలు కింద బాగా కిందకి చంద్రస్థానంలో మచ్చ ఉంటే మాత్రం ఖచ్చితంగా గ్యాంబ్లింగ్లో ఇన్వెస్ట్ చేయండి, గ్యాంబ్లింగ్లో మనీ వస్తుంది. Bitcoin, share market, online trading, betting ఇలాంటి వాటిల్లో డబ్బులు రావాలంటే చిటికెన వేలికి బాగా కింది భాగంలో పుట్టుమచ్చ ఉండాలి. కాబట్టి మీ అరచేతిలో పుట్టుమచ్చల బట్టి మీ భవిష్యత్తు అదృష్టాన్ని చాలా సులభంగా తెలుసుకోవచ్చని హస్త సాముద్రికంలో చెప్పారు. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలతో పూజలు చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా?
అలాగే జాతకంలో ఉన్న దోషాలను తొలగింపజేసుకోవటానికి ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.